హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న నూకా చిన్న సుబ్బారావు అండ్ సన్ షాప్కి అయితే వచ్చేసాము. ఈరోజు వీడియోలో కూడా అన్ని special collections, clearance sale stock అన్నీ కూడా ఉన్నాయండి. sarees జస్ట్ ఓన్లీ 99 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. మనకి designer sarees, bed sheets అన్నీ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో అయితే చాలా మంచి ఆఫర్స్తో ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం అండి. నూకా చిన్న సుబ్బారావు సన్, విజయవాడ 1 టౌన్, శివాలయం వీధి, స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాపు. మీకు ఒకవేళ Address అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఓకే అండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇవాళ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అండి. లాస్ట్ టైం కూడా పెట్టాము.
ఓకే. హ్మ్.
ఏంటంటే ఓన్లీ వన్ డేనే వస్తున్నాయండి. మళ్ళీ ఇప్పుడు కూడా పెడుతున్నామండి.
హ్మ్.
ఓన్లీ వన్ డేనే చెప్తున్నాము. కానీ మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ క్రిస్మస్ ఉంది కాబట్టి ఇప్పటి నుంచి అడుగుతున్నారు కాబట్టి క్లియరెన్స్ సేల్లో స్టాక్ అండి మొత్తం కూడా.
ఓకే. హ్మ్.
ఇది క్లియరెన్స్ సేల్లో silk sarees ఇవన్నీ కూడా వాళ్ళ స్టార్టింగ్ ఐటమ్.
ఓకే.
లాస్ట్ వరకు చూడండి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి వాళ్ళ వీడియోలో అయితే.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ కూడా clearance sale only just 99 rupees అండి.
ఓకే.
మీకు జస్ట్ శాంపుల్కి ఒక 10 sarees, కరెక్ట్గా 10 sarees చూపిస్తాను. షాప్కి వస్తే ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఓన్లీ మ్యాక్సిమం వీడియో పెట్టిన రోజు మాత్రమే ఉంటాయండి స్టాక్. షాప్ 11కి ఓపెన్ అయితే స్టాక్ 11 నుంచి మీకు మ్యాక్సిమం సాయంత్రం కల్లా అయిపోతున్నాయి కాబట్టి కంపల్సరీ వీడియో వదిలిన రోజు రండి కంపల్సరీ వీటి కోసం అయితే కనుక.
హ్మ్. ఒక శారీకి ఒక శారీకి అసలు సంబంధం లేదండి. ఒక్కొక్కటి మీకు ఒక్కో ప్యాటర్న్‌లో వచ్చేస్తుంది.
వీటిల్లో 10లో 1 2 లేదా 2 3 డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ వస్తాయండి. Without Blouse కూడా రావచ్చు.
okay. హ్మ్.
ముందే చెప్తున్నాను, 99కి ఏం వస్తుంది చెప్పండి, మీకు బ్లౌజ్ పీసే రాదు ఈ రేటుకి అసలు బయట.
ఓకే. జస్ట్ 99 రూపీస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కొరియర్ ఉందా అండి వీటికి?
కొరియర్ ఉంది కానీ వితౌట్ సెలక్షన్ అండి.
ఓకే.
సెలక్షన్ చేయించలేం కస్టమర్స్తో, మంచిగా చూసి పంపిస్తాం.
హ్మ్. ఓకే. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్లో cotton sarees అండి.
హ్మ్.
ఇందులో మీకు వన్ జాయింట్ sarees రావచ్చు, అంటే ముక్కల చీరలు రావచ్చు, లేదా డ్యామేజ్ చీరలు రావచ్చు, ఫ్రెష్ కూడా రావచ్చు అండి.
హ్మ్. ఓకే.
అన్నీ కలిపి వస్తాయండి.
హ్మ్.
విత్ బ్లౌజ్ మ్యాక్సిమం వితౌట్ అనే అనుకోండి, 99% వితౌట్ బ్లౌజ్ అనే అనుకోండి.
హ్మ్. ఓకే.
విత్ బ్లౌజ్ అని నేను చెప్పట్లేదు, వితౌట్ బ్లౌజ్ అని అనుకోండి 99% ఇవన్నీ కూడా.
హ్మ్. అన్ని రకాల డిజైన్స్ వచ్చేసాయండి.
ఇదిగోండి, అన్ని రకాలు ఉంటాయండి ఇందులో.
భలే ఉన్నాయి.
All type branded sarees clearance sale అండి.
హ్మ్.
ఓన్లీ ఇది కూడా చెప్పా కదా, ఇదిగోండి ఇలా మిస్ప్రింట్ కూడా రావచ్చు ఇందులోనే.
ఓకే.
అన్నీ కలిపేసి వస్తాయి కాబట్టి ఇప్పుడు ఆల్ క్లియరెన్స్ సేల్ రేట్ అండి ఓన్లీ జస్ట్ 199 అండి.
హ్మ్. వావ్! 199 రూపీస్ ఓన్లీ అండి. భలే ఉన్నాయి అసలు డిజైన్స్ కూడా.
ఓన్లీ 199 స్టాక్ ఉన్నంత వరకేనండి.
హ్మ్.
లాస్ట్ టైం కూడా 250లో మలై కాటన్స్, ప్యూర్ బాతిక్ కాటన్స్ అన్నీ పెట్టాం. ఓన్లీ మీకు 1-2 డేసే వస్తున్నాయి ఏవైనా సరే.
హ్మ్.
కాబట్టి ముందే చెప్తాను, షాప్కి ఫాస్ట్గా విజిట్ అయిన వాళ్ళు సేల్స్ వాళ్ళకే స్పెషల్గా పెడతామండి మేము.
ఓకే.
మీరు సేల్స్ చేసుకున్న వాళ్ళైతే వాళ్ళ కోసం స్పెషల్గా అండి ఈ వీడియోస్ కానీ ఇవి మొత్తం కూడా వాళ్ళ కోసమే పెడతాం మేము ఎక్కువ.
హ్మ్.
ఇందులో భాగంగానే రిటైల్ కస్టమర్స్ కూడా అలవాటు అవుతారని 1-2 ఇస్తుంటాం అంతే.
ఓకే.
ఇదిగోండి. కాబట్టి సేల్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ వచ్చేయండి. ఇలాంటి ఐటమ్స్ మన దగ్గర ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి కాబట్టి మీరు కంపల్సరీ విజిట్ చేయండి.
అవును. ఒకసారి విజిట్ అవుతే వీడియోలో కలెక్షనే కాకుండా బోలెడు కలెక్షన్ అయితే ఉంటుందండి. కంప్లీట్ ఫ్యామిలీ shopping కూడా చేసేయొచ్చు మీరు.
ఇదిగోండి, ఇవన్నీ కూడా అయ్యే sarees ఓన్లీ జస్ట్ 200 రూపీస్ మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఓకే. ఓకే. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి 100 కౌంట్ కాటన్ వన్ జాయింట్ అండి. ఇది మీకు క్వాలిటీ వచ్చేసరికి చాలా హెవీ అండి.
ఓకే.
ఇదిగోండి, దాంట్లో వన్ జాయింట్ ఇది వచ్చేసరికి.
ఓకే.
ఒక శారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు all over sari Bengali cotton type design వస్తుంది.
ఓకే.
వీటికి బ్లౌజెస్ అయితే రావు, కానీ హెవీ క్వాలిటీ.
ఓకే.
మీకు 100 కౌంట్ కాటన్ అంటారు చూడండి, అందులో మీకు వచ్చేసరికి వన్ జాయింట్. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు, ఒక్కొక్క కలర్కి ఎన్ని ఎన్ని పీసులు ఉన్నాయో అలాగ వస్తాయండి మొత్తం స్టాక్ కూడా.
ఓకే. చక్కగా మంచి క్వాలిటీలో మీకు 1 జాయింట్ శారీ అంటే 2 ముక్కల చీరలు వచ్చాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్ లో అయితే వస్తాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇదిగోండి, ఫ్రెష్ అయితే ఈ డిజైన్ ఈ క్వాలిటీ 600 500 ఉంటుందండి. ఇప్పుడు మనకు వన్ జాయింట్లో రావడం వల్ల only just special offer price 249 rupees అండి.
వావ్! 249 rupees only.
one joint అనగానే తక్కువ అనుకుంటారు చాలా మంది. ఏంటంటే మీకు శారీ రేట్ బట్టి ఇప్పుడు 400 500 ఉండే శారీ మీకు ఒక 200 225 అలా ఉంటాయి.
అవును. అవును.
ఇవి 500 అబోవ్ కాబట్టి మీకు వచ్చేసరికి 250 ఉంటాయి.
క్వాలిటీని బట్టి ప్రైస్ అండి.
క్వాలిటీని బట్టి ప్రైస్. ఇదంతా సింగిల్ డిజైన్ అండి, ఓన్లీ ఈ సింగిల్ హిట్ డిజైన్లో కట్ పీస్ ఓన్లీ 249.
ఓకే. చక్కగా బల్క్ కావాలన్నా, సింగిల్ పీస్ కావాలన్నా కొరియర్ ఆప్షన్ కూడా ఉంది. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి గోల్డ్ టిష్యూ ఐటమ్ అండి. మీకు ఇలాగ రెయిన్బో కాన్సెప్ట్ లో రంగోలీ కాన్సెప్ట్ లో వచ్చి కంచి బార్డర్ వస్తుంది.
ఓకే. చక్కగా షైన్ అవుతుందండి. నైట్ టైం పార్టీస్కి అయితే సూపర్ ఉంటుంది అసలు.
మళ్ళీ లేస్ బార్డర్ టైప్ కూడా ఉంది మీకు కింద వచ్చేసరికి.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ప్యాటర్న్ మొత్తం, బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్. ఇది మామూలు మీరు కస్టమైజేషన్కి అలా తీసుకుంటున్నారు, లేదు వన్ పర్పస్ అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ డిజైన్ ఇలా వస్తుంది మీకు.
అవును.
కస్టమైజేషన్కి ఫ్రాక్స్ అని లేదా డిఫరెంట్గా యూజ్ చేస్తున్నారు లెహంగా పర్పస్ అని. ఈ రెయిన్బో టైపు మీటర్ వచ్చేసరికి మీకు 200 to 250 ఉంటుందండి ఇది.
ఓకే.
అలాంటిది ఇప్పుడు మనం ఫుల్ శారీ స్పెషల్ ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాము.
ఓకే.
అది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి. ఇదిగోండి, ఇలాగా బిగ్ బార్డర్స్ అన్నీ కూడా ఇదిగోండి ఇలా బిగ్ బార్డర్స్ వస్తాయి. ఓన్లీ జస్ట్ 349 రూపీస్ అండి.
ఓకే. ప్రైస్ చాలా డ్రాప్ అయిందండి. జస్ట్ ఓన్లీ 349 రూపీసే. మీరు ఈ బ్లౌజ్ అయినా పేరప్ చేసుకోవచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్రిఫర్ చేసినా కూడా సూపర్ లుక్ అయితే వస్తుందండి. అఫీషియల్ గా ఉంటాయి sarees అన్ని కూడా.
చాలా మంచి ఐటమ్, సేల్స్ వాళ్ళకైతే మీకు మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్సే పెడుతున్నాము కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు.
అవును. అవును. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. చాలా మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి క్రిస్మస్ స్పెషల్ ఐటమ్ అండి. మీకు వైట్ అడుగుతున్నారు, ఓన్లీ ప్యూర్ కాటన్లో వైట్ మీద మీకు డిజైన్స్ చేంజ్ అండి.
అవును.
కాటన్లో మీకు ఇంకా హెవీ క్వాలిటీ వైట్ కావాలన్నా అన్ని రకాలు ఉంటాయి. జస్ట్ వీడియోలో ఏంటంటే శాంపుల్కి ఒక ఐటమ్ చూపిస్తాం. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి వైటే వస్తుంది.
అవును.
బ్లౌజ్ కూడా ఆల్ ఓవర్ శారీ మీకు ఇదిగోండి వైట్లో బుటీస్.
ఓకే. ఓకే.
ఇందులోనే మీకు ఇలాగా కాన్సెప్ట్ ఇదిగోండి ఇలాగా మారుతుంది అంతే.
ఓకే. బోర్డర్ కలర్స్, బుటా కలర్స్ అయితే మారుతూ ఉంటాయండి.
ఇవి ఓన్లీ జస్ట్ ఆఫర్ ప్రైస్ 349 అండి.
349 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 349. ఇంకా మీకు 500లో 550లో మంచి క్వాలిటీ లేదా ఆల్ ఓవర్ డిజైన్స్ లేదా ప్యూర్ వైట్ ప్లెయిన్ అలా కావాలన్నా షాప్ విజిట్ అవుతే ఇస్తాం. ప్రతిదీ వీడియోలో షేర్ చేయాలంటే కష్టం కాబట్టి జస్ట్ వారానికి ఒక ఐటమ్ చూపిస్తూ ఉంటాం.
ఓకే. నెక్స్ట్ ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మలై కాటన్లో మీకు వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ ఐటమ్ అండి ఇదంతా కూడా.
హ్మ్.
ఓన్లీ మలై కాటన్స్ మ్యాక్సిమం.
హ్మ్.
ఇదిగోండి ఇలాగా అన్ని రకాలు వస్తాయి మీకు.
ఓకే. చక్కగా maintenance free అండి.
Pure malai cottons, బాతిక్ cottons,
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
హ్మ్. డిజైన్స్ భలే ఉన్నాయండి.
బ్రష్ పెయింటింగ్లో ఉన్నాయి, ఇలా కావాలంటే బాందినీలో ఉన్నాయి, లేదా బటర్ఫ్లై కావాలంటే బటర్ఫ్లైలో ఉన్నాయి.
హ్మ్. ఓకే. అందరూ లైక్ చేసే డిజైన్స్ అండి.
అన్ని రకాలు ఉన్నాయండి ఇందులో. బుటీ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇదిగోండి ఇదైతే ప్యూర్ బాతిక్స్ ఇవన్నీ కూడా.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే జనరల్గా మీకు వచ్చేసరికి 550 స్టార్టింగ్ లేదా 475, 500 ఉంటాయండి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి.
హ్మ్.
ఇప్పుడు కాటన్ సీజన్ నెక్స్ట్ హవా మొదలైపోద్ది కాబట్టి మా దగ్గర ఉన్న స్టాక్ మేము క్లియర్ చేసేసుకుంటున్నాం కాబట్టి మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తాం.
ఓకే. ఓకే.
మళ్ళీ మీకు ఒక 1 మంత్ ఆగండి, డిసెంబర్ తర్వాత అన్ని న్యూ పర్చేస్లు అంటే జనవరి నుంచి ఒకవేళ స్టాక్ ఉన్నా సరే మీకు డిమాండ్ ఎక్కువ కాబట్టి ప్రైస్ ఈ ప్రైస్కి రావు మళ్ళీ మీకు.
హ్మ్. ఎంతండి ఇప్పుడు ఇవి ఆఫర్‌లో?
ఇప్పుడు ఓన్లీ 365 రూపీస్ అండి.
ఓకే.
Only just 365 rupees.
హ్మ్.
బ్లౌజ్ వచ్చినా రాకపోయినా ఇదే ప్రైస్ అండి.
ఓకే.
ఏంటంటే బ్లౌజ్ కోసం చూసుకోవద్దు, ఎందుకంటే ఇందులో స్టార్టింగ్ 500 ఉంటాయండి.
హ్మ్.
ఏదైనా 500, 550, 650, 750 ఉంటాయి.
ఓకే.
అలాంటి sarees ఇంత తక్కువ ప్రైస్కి వితౌట్ డ్యామేజ్ వస్తున్నాయి అంటే మీకు చాలా మంచి డీల్, అదే ఆఫర్ అనుకోవచ్చు మీరు.
అవును. సింగిల్ శారీ.
కాబట్టి బ్లౌజ్ 1-2 మిస్ అయినా మీరు ఆలోచించద్దు.
అవును. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. యూస్ చేసుకోండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మా సేల్స్ కస్టమర్స్ రోజు బటర్ఫ్లై బటర్ఫ్లై అని చెప్పి అడుగుతున్నారండి. వాళ్ళు కలవరిస్తున్నారు అసలు.
ఓకే.
అయితే మీకు ఏంటంటే బయట బాగా హై ప్రైస్ ఉంటాయి కదా, మన దగ్గర బాగా తక్కువ అని చెప్పి తెప్పిమని చెప్తూనే ఉన్నారు.
హ్మ్. అవును. ఓకే.
ఇవి ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో ఉండిపోయింది, బేల్ కాకింత టైం పట్టింది మీకు.
హ్మ్.
ఇదిగోండి butterfly with glitter work, glitter stones అండి, సర్వసికి స్టోన్స్ టైప్, షుగర్ స్టోన్.
సూపర్ trending sarees అండి అసలు. హ్మ్. అవును. హ్మ్.
ఇదిగోండి ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి బ్లౌజ్కి బార్డర్ ఇస్తాడు అంతే.
ఓకే.
ఫ్రెష్ ఏంటండి మీకు ఏంటంటే సేల్స్ వాళ్ళ కోసం తెప్పించాం స్పెషల్గా.
మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్.
మీకు వాట్సాప్లో వన్ సెట్ అని మెసేజ్ చేసేయండి, మీకు కావాలంటే ఒక్కొక్క సెట్ అయినా పంపించేస్తాం.
ఓకే.
ఏంటంటే చాలామంది సేల్స్ కస్టమర్స్ మాకు ఫోన్ చేసి ఏం చెప్తారంటే, ఇంకా మీ వీడియోలో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్ ఒక్కొక్క సెట్ మాకు పంపించేయండి అని చెప్పి బిల్ వేసేయమంటారు. ఏంటంటే ఎప్పటి నుంచి వచ్చే సేల్స్ కస్టమర్స్కి అలా చేసేస్తాం. ఇంకా అలాగే మీకు న్యూగా స్టార్ట్ చేస్తున్నా లేదా రెగ్యులర్ స్టాక్ కావాలన్నా అలా మెసేజ్ చేసేయండి, అలా కావాలన్నా అలా పంపిస్తాము.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ కూడా special butterfly sarees only just 449 rupees అండి.
ఓకే. ఓన్లీ 449 రూపీస్కే మంచి trending sarees అండి. కలర్స్ కూడా సూపర్ కలర్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి మీకు కాటన్లో మీకు ఏంటంటే జకార్డ్ బోర్డర్ అలా అడుగుతున్నారండి. ఇది డిఫరెంట్గా కలెక్షన్. కాటన్ వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు డోలా sarees లేదా డిఫరెంట్ డిజైన్స్ ట్రై చేయాలని ఉంటుంది కదా, వాళ్ళ కోసం ఒక డిఫరెంట్ డిజైన్ తెచ్చేసాం విత్ జకార్డ్ బోర్డర్.
అవును. బాగున్నాయండి.
ఇదిగోండి ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేస్తాను. మలై కాటన్ అండి విత్ పెన్ కలంకారీ ప్రింట్స్. మీకు సేమ్ ఏ డోలా శారీయో లేదా ఫ్యాన్సీ శారీ చూసినట్టు ఉంటుంది మహేశ్వరిలో అలాగా.
అవును.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగో బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి. బాగుంది.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా pen Kalamkari prints with jacquard border. Fresh శారీసే మీకు మన దగ్గర ఏంటంటే బయట మీద ఆఫర్ ప్రైస్ ఉంటాయి. ఈ జకార్డ్ బార్డర్ వచ్చి ప్యూర్ మలై కాటన్లో 900 దాకా ఉంటాయండి.
ఓకే.
ఇవి ఓన్లీ జస్ట్ 599కి ఇచ్చేస్తాం.
ఓకే. ఓన్లీ 519 అండి. సూపర్ అన్నాయి అసలు sarees. 599 రూపాయలు మాత్రమే. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి మీనా కాటన్లో మిక్స్ అండి మొత్తం కూడా. ఇది డైరెక్ట్ కంపెనీ నుంచే వస్తాయండి, మన దగ్గర మిక్స్ అయిపోయింది ఏం కాదు.
ఓకే.
ఇవన్నీ కంపెనీ నుంచి డైరెక్ట్ 700, 800, 900, 1000 వరకు ఉన్నాయన్నీ. మీనాలో ఒక్కొక్క పీసే ఉంటాయి. లెక్కకి ఏంటంటే మీకు ఇందులో 2-3 కలర్స్ రావాలి, ఇందులో 4 కలర్స్ రావాలి, అలా ఉంటాయి.
ఓకే. అవును.
అలా రాకపోకుండా ఓన్లీ ఒక్కొక్క పీసే వస్తాయి. ఇదిగోండి ఇలా ఒక్కొక్క పీసే వస్తాయి. Only clearance sale just 599 అండి.
ఓకే. Meena cotton sarees ఫ్యాన్స్కి అయితే పండగేనండి అసలు.
అలా రావడం వల్ల 599. లేదా మీకు ఇదిగోండి ఇక్కడ కింద జరీ బార్డర్ టైప్ ఉంది చూసారా, ఇది ఒక 800 ఉంటుంది. ఈ కలంకారీ ఒక 750 అలా ఉంటుంది.
అవును.
స్టార్టింగ్ ఇందులో ఏదైనా 750 లేని ఉండవు.
అవును. మీనా కాటన్ అంటేనే హై కాస్ట్ ఉంటాయండి, మీకు తెలిసిందే కదా.
క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాం.
మంచి క్వాలిటీతో వస్తాయి, మనకు ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి హోల్సేల్ ఐటమ్ అండి. మీకు క్రిస్మస్కి సేల్ చేసే వాళ్ళు కొంచెం ఎక్కువ మంది ఉంటారు. ఓన్లీ క్రిస్మస్ వరకు సేల్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఏంటంటే స్పెషల్గా ఇలా బాక్స్ ఐటమ్స్ వస్తాయండి. కానీ ఎప్పుడు మనం వీడియోలో షేర్ చేయము ఉంటాయి, కానీ ఈ ఓన్లీ బ్యాక్ టు బ్యాక్ అండి.
ఓకే.
మీకు రేట్లు అయితే నేను జస్ట్ స్టార్టింగ్ రేట్ ఎంత నుంచి ఉంటాయో చెప్తాను. షాప్కి వస్తే మీకు బ్యాక్ టు బ్యాక్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసరికి ఫస్ట్ మోడల్ అండి. ఆ మోడల్లో ఇదిగోండి ఇలా వస్తుంది sari, marshmallow sari with border, digital print, అదొక మోడల్.
okay.
ఇప్పుడు సెకండ్ ఐటమ్ వచ్చేసరికి డోలా జకార్డ్ బార్డర్ అండి, పికాక్ trending బార్డర్. ఇదిగోండి ఇందులో ఇది వచ్చేసరికి ఇలా ఇది ఒక మోడల్ వస్తుంది.
ఓకే. చక్కగా ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ బ్యాక్ 6 వస్తాయి, బ్యాక్ టు బ్యాక్ అండి ఓన్లీ.
నెక్స్ట్ థర్డ్ ఐటమ్ మ్యాష్ మెల్లోనే మీకు వచ్చేసరికి Kashmir emporium digital position print అండి.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి థర్డ్ ఐటమ్. దీంట్లో కలర్ చార్ట్ ఇదంతా కూడా Only bag to bag.
హ్మ్. Okay.
షాప్కి వచ్చినా కూడా ఆన్లైన్ అయినా సరే మినిమం 6 పీసెస్.
ఓకే.
ఇప్పుడు దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ మీకు 450 నుంచి ఉంటాయండి.
హ్మ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క రేటు.
అవును. హ్మ్.
మీకు స్టార్టింగ్ 450 టు మా దగ్గర బాక్స్ ఐటమ్స్ చాలా రేట్ల వరకు ఉంటాయి. 650, 550, 425, 475, 525.
అవును.
మీకు ఏ రేటు వరకు కావాలంటే ఆ రేటు వరకు ఉంటాయి.
హ్మ్.
షాప్ని విజిట్ అవుతే ఇంకా చాలా మోడల్స్, ఇంకా బ్లౌజ్ వర్క్ మోడల్స్ కూడా వచ్చాయి. కానీ అన్ని వీడియోలో షేర్ చేయడానికి టైం కుదరట్లేదు కాబట్టి షేర్ చేయట్లేదు.
హ్మ్. అవును. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి వర్క్ sarees మీకు వచ్చేసరికి డిజైనర్ వర్క్ sarees బడ్జెట్లో మీకు మంచి కలెక్షన్ అండి.
హ్మ్. ఓకే. డీసెంట్ వర్క్ అండి.
ఇదిగోండి, ఇది కూడా మీకు హోల్సేల్ పర్పస్ చాలా బాగుంటుంది.
వర్క్ ఫినిషింగ్ కూడా చాలా నీట్‌గా ఉంది. చాలా బాగుంది.
మీకు సెమీ స్పేస్ సిల్క్ మీద కట్ వర్క్ ప్లస్ బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఇందులో.
ఓకే.
ఇవి కూడా మీకు సెట్ కావాలంటే సెట్, లేదా సింగిల్ పీస్ కావాలంటే సింగిల్ పీస్ అలాగైనా ఇస్తామండి. అయితే
హ్మ్. కొరియర్ కూడా ఉందండి మీకు. యూస్ చేసుకోండి.
ఇందులో అయితే 2 మోడల్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి ఫస్ట్ మోడల్ మీకు.
బ్యూటిఫుల్ sarees అండి. హ్మ్.
దీని ప్రైస్ వచ్చేసరికి 849 రూపీస్ ఓన్లీ అండి.
ఓకే.
ఇదిగోండి,
చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ అండి. బయట మనకి 1200, 1300 ఆ ప్రైస్‌లో వినుంటారు మీరు.
ఇదిగోండి నెక్స్ట్ మోడల్. ఇందులో ఫుల్ స్పేస్ సిల్క్.
హ్మ్.
ఇదిగోండి, Full space silk work.
okay. హ్మ్. కన్‌ఫ్యూజ్ అవ్వకండి. అది వేరే మోడల్, ఇది వేరే మోడల్ అండి.
ఇది వచ్చేసరికి కాంట్రాస్టింగ్ బ్లౌజ్ దీనికి.
ఓకే.
ఇది ఫుల్ స్పేస్ సిల్క్ అండి, మీకు జారిపోద్ది పట్టుకుంటే, చాలా బాగుంది క్వాలిటీ. దాని మీద గోల్డ్ వర్క్ మొత్తం కూడా.
ఓకే.
వీటికి అన్నిటికి కూడా కాంట్రాస్టింగ్ బ్లౌజే.
హ్మ్.
ఇవి కావాలంటే ఇవి, అవి కావాలంటే ఇవి, చాలా చాలా టైప్స్ వచ్చాయండి ఈ వీక్ మనకి హోల్సేల్ వాళ్ళ కోసం.
ఓకే. హ్మ్.
కంపల్సరీ విజిట్ చేయండి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఓన్లీ జస్ట్ మీకు వచ్చేసరికి 899 అండి వెయిట్
ఓకే. 899 ఓన్లీ అండి. వీటికి కూడా వర్క్ వచ్చేసింది చక్కగా శారీకి, బ్లౌజ్‌కి కూడా.
ఓన్లీ. ఇవి కూడా 899, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ వర్క్ sarees అయినా కింద అయినా కన్ఫ్యూజ్ అవ్వద్దు, రెండు ఒకటే రేట్ అనుకుంటున్నారు, అనుకుంటే 899 అనుకుంటున్నారు, లేదా 850 అనుకుంటున్నారు.
ఓకే. ఓకే.
కాబట్టి దేనికి దానికి రేట్ ఒకేసారి చూపించేస్తున్నాం, లెంత్ అవ్వకుండా అంతే.
అవును. మీరు వీడియోలో sarees మాత్రమే చూపించారని చెప్పి sarees మాత్రమే అనుకోవద్దండి. షాప్‌కి విజిట్ అయితే మీకు హాఫ్ sarees కావాలన్నా, బ్లౌజ్ పీసెస్ కావాలన్నా, మెన్స్ కలెక్షన్ కావాలన్నా A to Z అన్నీ కూడా దొరుకుతాయండి డ్రెస్సెస్‌తో సహా. సో, అస్సలు మిస్ అవ్వకండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. అలాగే నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి.
మీకు వచ్చేసరికి ఇప్పుడు షాకింగ్ రేట్లో ఒక ఐటమ్ ఇస్తానండి. 4x6 Kalamkari pure cotton single bed sheets అండి ఇవి.
ఓకే.
మీకు పిల్లో కవర్ కానీ ఇంకేమీ రాదు, ఓన్లీ ఈ సింగిల్ బెడ్షీట్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, దీంట్లో కలర్స్ డిజైన్స్ వస్తాయి. ప్యూర్ కాటన్ మీకు,
హ్మ్. మళ్ళీ చెప్తున్నాం, వితౌట్ పిల్లో కవర్స్ అండి.
నో పిల్లో కవర్స్ అండి. రేటు వింటే మీకే అర్థమవుద్ది పిల్లో కవర్స్ వస్తాయో లేదో ఆ రేటుకి అసలు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ మీకు కలర్స్ డిజైన్స్ సేమే మీకు డిజైన్స్ కొంచెం సేమ్ డిజైన్లోనే కొంచెం అటు ఇటుగా మారుతుంటాయి అంతే.
హ్మ్. ఓకే.
స్టాక్ అయితే ఫుల్గానే ఉందండి. కానీ ఇప్పుడు అయ్యప్ప స్వామి ఇరుముళ్ళు కానీ లేదా మీకు వచ్చేసరికి పంచడానికి కానీ బాగా తీసుకెళ్తున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఈ ఐటమ్ మనం తప్ప ఈ రేట్లో ఎవరు పెట్టలేదు.
అవును.
చాలా తక్కువ కాస్ట్కి పెట్టామండి. ఓన్లీ జస్ట్ 149 రూపీస్.
వావ్! 149 రూపీస్‌కే మీకు బెడ్ షీట్ ప్యూర్ కాటన్‌లో వచ్చేస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఇందులో వచ్చేసరికి మీకు రెండు ఉంటాయండి. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కదా, సేమ్ బ్యాక్ సైడ్ కూడా అదే ఇంకో బెడ్షీట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
మీకు ఒకటి కావాలంటే ఇక్కడ కటింగ్ చేసి ఇస్తాం, లేదు ఇలా రెండు తీసుకెళ్ళిపోయినా మీ ఇష్టం.
హుహు.
ఇంకా ఇంకోటి ఏం చేస్తారంటే పిల్లో కవర్స్ కుట్టించుకుంటారు చాలా మంది.
ఓకే. హ్మ్.
సేమ్ మ్యాచింగ్లోనే వచ్చేస్తాయి కదా, అవి పిల్లో కవర్స్ లేదా దివాన్ సెట్కి మీకు బోస్టర్ పిల్లోస్ కానీ అలా కుట్టించేసుకుంటారు మొత్తం.
అవును. అవును.
మీకు అప్పుడు సెట్ సెట్ 300 వచ్చేసినట్టే మా దగ్గర అయితే.
హ్మ్.
చేసుకోవద్దు, లిమిటెడ్ స్టాక్ అనే చెప్తాం. మా దగ్గర ఎన్ని పీసెస్ ఉన్నా లిమిటెడ్ అనే చెప్తాం. వీడియో వదిలిన వెంటనే వచ్చేయండి.
ఓకే అండి.
ఇప్పుడు వచ్చేసరికి 9x9లో డిజిటల్ ఆర్ట్ గ్యాలరీ డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మోస్ట్ రిక్వెస్టెడ్.
ఓకే.
ఇవన్నీ కూడా MRP 2000 3000 ఉండే bed sheets అండి.
హ్మ్.
మనకు మన దగ్గరికి వస్తే కనుక ఆఫర్ ప్రైస్లో వస్తాయి కదా, అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను.
ఓకే. ఫోల్డింగ్స్ మీద చూపిస్తున్నారండి. అందుకే మీకు అవును.
మీకు ఇంకా 4 మడతలు ఉన్నాయి. నేను ఒక్క మడత ఓపెన్ చేశాను, 4 మడతలు ఉన్నాయి ఇంకా.
అవును. హ్మ్.
9x9 king size.
Okay.
ఇదిగోండి, ఇవన్నీ దీంట్లో designs, colours, digital designs only.
విత్ పిల్లో కవర్స్ కూడా వచ్చినాయండి. హ్మ్. Okay. చక్కగా లైట్ షర్ట్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ అండి.
ఇదిగోండి, మీకు జనరల్గా మీకు మిస్ప్రింట్లో అదేంటి బెడ్షీట్లు అవి మన దగ్గర కూడా ఉంటాయి, కానీ ఈ క్వాలిటీ ఈ డిజైన్స్ రావు అంతే.
హ్మ్.
రెగ్యులర్ డిజైన్స్ వస్తాయి ఎప్పుడైనా.
ఓకే. హ్మ్.
ఇలా డిఫరెంట్ డిజైన్స్ ఏంటంటే చాలా హైలైట్ అవుతాయి మీకు బెడ్ మీద వేసినా సరే.
అవును.
ఫుల్ కింగ్ సైజు, MRP వచ్చేసరికి 2000 3000 ఇలాగ క్యాటలాగ్ పిక్ కూడా ఇస్తాడు.
హ్మ్.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ జస్ట్ 1500కి 2.
ఓకే. 1500కి 2 సూపర్ అసలు.
అవును, మీకు షాప్కి వచ్చిన సింగిల్ అయినా ఇస్తాం, పోనీ ఆన్లైన్ అయినా షాప్కి వచ్చిన సింగిల్ అయినా ఇస్తాం.
హ్మ్.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే 1500 2.
ఓకే.
MRP above 2000 ఉంటాయండి ఇవన్నీ కూడా. ఆర్ట్ గ్యాలరీ డిజైన్స్లో bed sheets అంటారు ఇవి.
హ్మ్.
మళ్ళీ కూడా మీకు ఒక 20 to 30% mixing ఉంటుందండి కాటన్ సిల్క్.
హ్మ్.
ఎందుకంటే రఫ్ అండ్ టఫ్ యూస్ కోసం ప్యూర్ కాటన్ ఇచ్చాడు అనుకోండి, ఇంత పెద్ద బెడ్షీట్ మీద మీకు వాష్ చేసేటప్పుడు ష్రింక్ అయిపోద్ది కంపల్సరీ, ఇంత పెద్ద సైజ్ అయితే.
ఓకే. అవును.
కాబట్టి లైట్గా మిక్సింగ్ ఉంటుంది. అది సాఫ్ట్నెస్ కోసం లేదా ష్రింక్ అవ్వడం కలర్ గ్యారంటీ కోసం వాటి కోసమే మిక్సింగ్ ఉంటుంది లైట్గా.
ఓకే.
ఈ వీడియోలో వచ్చేసరికి ఇంకా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని స్పెషల్ ఆఫర్స్ పెట్టేశాం కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. మా షాప్ Address వచ్చేసరికి Vijayawada 1 Town Sivalayam street. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.